అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. గ్రామాల్లో ఉండే ప్రజలు, మధ్యతరగతి ప్రజలు, బిలో పావర్టీ లైన్లో ఉండే ప్రజలు ఆహారం లేక ఇబ్బంది పడకూడదనే ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టింది. దీన్ని మనం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటాం, mgnregs. ఈ NREGS ఏదైతే ఉందో ఉపాధి హామీ చెప్పుకునే యొక్క పథకం ప్రజల నోట్లోకి అన్నం తీసుకుపోయే బదులు రాజకీయ దళారులు, ఉద్యోగులు, దళారులుగా ఉండే ఉద్యోగులకి లంచాలు ఇచ్చి అక్రమంగా సంపాదన పెంచి పెట్టి ఒక పోషించే సంస్థగా మారిపోయింది. ఉపాధి హామీ పథకంలో 100కు 100% నిజాయితీగా పనిచేయడం అనేది పొరపాటు కూడా జరిగేది కాదు. కనీసం 50% అన్నా సక్రమంగా జరుగుతుందంటే అది కూడా లేదు. సోషల్ ఆడిట్ పేరుతో అత్యంత ఘోరమైన, క్రూరమైన ఆపరేషన్ జరుగుతుంది ఇక్కడ. ఈ ఆడిట్లో అంతా మతలబు చేయడము, వాళ్ళు కూడా వాటాలు తీసుకొని పోవడము, ఆ వచ్చిన ఆడిట్ అధికారులకు వాటా ఇవ్వకపోతే ఎక్కడో ఒక చోట చిన్న సాకు చూపించి నన్ను సస్పెండ్ చేయడం, ఇవన్నీ కూడా షరా మామూలు జరుగుతున్నాయి. ఉపాధి హామీలో జలగల్లాగా ఈ యొక్క ప్రభుత్వ సొమ్మును పీక్కు తింటూ నిజమైన పేదలకు, నిజమైన ఆకలితో ఉన్న వారికి ఏమాత్రం ఉపయోగపడకుండా ఈ సంస్థను, వ్యవస్థను నాశనం చేసి పెట్టారు స్థానిక ప్రభుత్వం. ఇక ప్రజలు కూడా జాబ్ కార్డు పొందడము, మస్టర్లు వేయించుకోవడము, పనికి పోకుండా పనికి పోయినట్టు అటెండెన్స్ వేయించుకోవడము, ఇందుకు గాను అధికారులకు లంచాలు ఇవ్వడము, ఇంట్లో కూర్చున్న డబ్బులు వచ్చే విధంగా ఇక్కడ మొత్తం కూడా రూపకల్పన చేసుకోవడం ద్వారా లక్షల రూపాయల ప్రభుత్వ సొమ్మును అప్పనంగా అటు కొంతమంది ప్రజలు, ఇటు అధికారులు తింటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రకాశం జిల్లాలో జిల్లా ఉన్నతాధికారి ఒక రాజకీయ నాయకుని యొక్క అభయహస్తాలతోటి, ఆయన అండదండలతోటి ఈ కుంభకోణాలు ఏమాత్రం పట్టించుకోకుండా ఎంచక్క సంవత్సరాల నుండి అదే పోస్టులో ఉంటూ ఈ కుంభకోణాలకు, అరాచకాలకు, అక్రమాలకు నిలువెత్తు సాక్షిగా ఉన్నాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆయన పైన ఏ అధికారి చర్య తీసుకోలేడు, ఆయన ఇక్కడి నుంచి మార్చలేరు, ఆయన మీద సస్పెన్షన్ వేటు వేయలేరు. కారణం, ఆయన వెనక ఒక పెద్ద నాయకుడి హస్తం ఉంది. ఇప్పటికే ప్రకాశం జిల్లాలోని పలు ప్రాంతాల్లో, పలు ఏపీడీల పరిధిలో అత్యంత అవినీతి అక్రమాలు జరిగాయి. ఇక మార్కాపురం కేంద్రంగా ఉండే ఏపీడీ రాజారావును ఇక్కడి నుంచి బదిలీ చేశారు, ఆయన యొక్క అవినీతి తట్టుకోలేక. ఇటీవల కాలంలోనే పెద్దారవీడు ఏపీఓ సాంబశివరావును సస్పెండ్ చేశారు. అయినా సరే అవినీతి ఆగడం లేదు, దందా కొనసాగుతూనే ఉంది. అసలు ఈ దందా ఎలా జరుగుతుంది, ఏం చేస్తున్నారంటే, ఒక జాబ్ కార్డు క్రియేట్ చేసి ఆ ఇంట్లో ఉండే ఇద్దరు ముగ్గురు ఆ జాబ్ కార్డు కింద పని దినాలు కలిగి ఉండి సొమ్ము సంపాదించుకోవాలి. సంవత్సరంలో 100 రోజులు పని దినాలు కల్పించి ఒక్కో రోజు గరిష్టంగా 200 రూపాయల దాకా కూలి వచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ బృహత్తరమైన స్కీమ్ను ప్రవేశపెట్టింది. ఈ స్కీము కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన లక్ష్యం వేరు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు వాటిలో చేస్తున్న దందాలు మరో రకంగా ఉన్నాయి. ఈ జాబ్ కార్డు కింద ఉన్న వ్యక్తులు పొరపాటు కూడా కూలి పనికి వెళ్ళరు, వెళ్ళినా పై పైన అలా పనిచేసి వస్తుంటారు. ఒక్కొక్కరికి 200 రూపాయల చొప్పున 100 రోజుల పాటు అంటే దాదాపు ఆ జాబ్ కార్డుకి 20,000 రూపాయల నిధి డబ్బులు వస్తుంటాయి. నిజంగా పనికి వెళ్ళి నిజంగా పనిచేసి ప్రజలకు గ్రామానికి ఉపయోగపడే పని చేస్తే ఆ కూలి తీసుకుంటే దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు, దాన్ని ఎత్తి చూపాల్సిన అవసరం కూడా లేదు. అయితే చాలా గ్రామాల్లో చాలా ప్రాంతాల్లో పని చేయకుండా పని చేసినట్టు మస్టర్లు వేసుకోవడము, డబ్బులు స్వాహా చేయడము, అసలు చనిపోయిన వాళ్ళకు కూడా జాబ్ కార్డు ఉండడము, వాళ్ళ వారసులు అంటూ తప్పుడు వారసత్వాలు చూపిస్తూ అక్కడ కూడా జాబ్ కార్డులు దుర్వినియోగం చేయడము, ఇవన్నీ కూడా ఇక్కడ చాలా యథేచ్ఛగా సాగిపోతున్నాయి. పెద్దారవీడు మండలం తంగిరాలపల్లి గ్రామంలోని జాబ్ కార్డుల పరిస్థితి చూస్తే ఉపాధి హామీ ఉద్యోగులు ఇంత దుర్మార్గంగా ఇంత అరాచకంగా పనిచేస్తున్నారా అనే అనుమానం రాక తప్పదు. ఈసీ కావచ్చు, ఫీల్డ్ అసిస్టెంట్ కావచ్చు, టెక్నికల్ అసిస్టెంట్ కావచ్చు, ఏపీఓ కావచ్చు, ఏపీడీ కావచ్చు, పీడీ కావచ్చు, దీంట్లో తలా పాపం తిలా పిడికిడన్నట్టుగా ఇక్కడ వ్యవస్థ కనిపిస్తుంది. తంగిరాలపల్లి సంబంధించిన కొన్ని విషయాలు, గుండె పగిలే నిజాలు, ఆశ్చర్యపోయే నిజాలు చూస్తే మనకి అర్థమవుతుంది జాబ్ కార్డుల పరిస్థితి ఎలా ఉంటుంది అనేది. ఇక్కడ చూస్తున్నాం మనం, నాసరమ్మ అనే ఒక మహిళతోటి జాబ్ కార్డు ఉంది, పిల్లి నాసరమ్మ అని. ఈమె కింద ఇద్దరు పేర్లు వాళ్ళ కుటుంబ సభ్యులుగా ఇచ్చారు. ఒకటి అచ్చిరెడ్డి, రెండు శ్రీవాణి. ఈ గ్రామస్తులు చెప్పేదంటే తంగిరాలపల్లి గ్రామస్తులు, ఈ పిల్లి నాసరమ్మ అనే ఆమె వారసత్తులు అసలు అచ్చిరెడ్డి అనే వ్యక్తి లేరు, శ్రీవాణి అనే వ్యక్తి లేరు అనేది. ఇక్కడ మనం చూస్తున్నాం జాబ్ కార్డు 10413. ఈ జాబ్ కార్డు పేరుతోటి ఈ రకంగా ఈ అభ్యర్థులను పెట్టేసి వీళ్ళు 20 రోజులు 20,000 రూపాయలు అంటే దగ్గర సంవత్సరంలో 100 రోజులు పని దినాలతోటి 20,000 రూపాయలు ఉద్యోగస్తులు నొక్కేశారు. దీంట్లో ఇక్కడ అడ్రస్లు అన్నీ కూడా చూస్తే వారసత్వం సన్ అని ఇట్లా రకరకాలుగా ఇవ్వడం జరిగింది. అలానే Kukkireddy Srinivasareddy job number 10636. ఈ కుక్కిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఈ ఇంటి పేరు ఉన్న వ్యక్తులు తంగిరాలపల్లిలో లేరు. కుక్కిరెడ్డి శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి అసలు మా ఊళ్ళో లేరు. ఈయన పేరుతో జాబ్ కార్డు ఎలా వచ్చింది? ఇక ఈయన కింద వారసులుగా శ్రీనివాసరెడ్డి, నాగ శ్రావణి అని చెప్పి ఇద్దరు పేర్లు పెట్టారు. వీళ్ళకు కూడా 100 రోజుల పని దినాలు 20,000 రూపాయల లెక్కన ఇట్లా అనేక రకాలైన కుంభకోణాలతోటి ఈ జాబ్ కార్డును కూడా వృధా చేశారు. మహాలక్షమ్మ, ఈమె కులం వచ్చేసి రజక, ఈమె కింద లక్ష్మీ ప్రసన్న అని ఒక పేరు ఎంటర్ చేశారు. అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యుల కింద అచ్చిరెడ్డి, శ్రీవాణి ఇట్లాంటి పేర్లు కూడా దీంట్లోకి మౌనిక ఇట్లా రకరకాల వ్యక్తుల పేర్లు తీసుకొచ్చారు. వీళ్ళు చెప్పేది గ్రామస్తుల అనుమానం, మన అనుమానం కూడా ఏంటంటే మహాలక్ష్మమ్మ అనే ఆమె కోటపాటి మహాలక్ష్మమ్మ రజక అయితే వాళ్ళ కుటుంబ సభ్యుల కింద అచ్చిరెడ్డి పేరు ఎలా చేరింది, ఈ అచ్చిరెడ్డి పేరుతోటి మిగతా పేర్లతోటి ఎలా వీళ్ళు ఈ యొక్క జాబ్ కార్డును వినియోగించుకున్నారు. దీన్ని మరి మనం ఇక్కడ చూడవచ్చు. 3వ నెంబర్లో అచ్చిరెడ్డి పేరుతోటి జాబ్ కార్డులో వర్క్ చేసినట్టుంది. అంటే ఇక్కడ టీఏలు కానీ ఈసీలు కానీ ఏం చేస్తుంటే ఎఫ్ఐలు కానీ వాళ్ళు జీతాలు తీసుకుంటూ పని చేస్తుంటే పని చూసి ఆ పని నిర్వహణను అదేవిధంగా మెజర్మెంట్స్ను కోల్చుకోవాల్సిన వ్యక్తులు అసలు అవన్నీ పట్టించుకోకుండా ఉండడం ఏంటి? ఇక అత్యంత అద్భుతమైన విషయం ఏంటంటే, చాలా ఫేమస్ విషయం ఏంటంటే, ఈ తంగిరాలపల్లికి సంబంధించిన మాజీ కర్ణం చింతగుంట్ల పద్మనాభరావు గారు, ఈయన బ్రాహ్మణ సామాజిక వర్గము, కర్ణంగా రిటైర్డ్ అయ్యారు. ఇప్పుడు చనిపోయారు కూడా, 2008 ఆ ప్రాంతంలో చనిపోయారు ఆయన. సో ఇక్కడ చిత్రం ఏంటంటే ఆయన పేరుతోటి జాబ్ కార్డు ఉంది, దీంట్లో డైడ్ అని రాశారు, అంతవరకు బాగానే ఉంది. ఆయన కుటుంబ సభ్యులుగా సత్యనారాయణ రెడ్డి, శ్రీనివాసరెడ్డి. ఇది ప్రపంచ వింతల్లో ఒక వింత. బ్రాహ్మణ కుటుంబంలో సత్యనారాయణ రెడ్డి, శ్రీనివాసరెడ్డి ఇద్దరు పేర్లు రాశారు చాలా బ్లైండ్గా. సరే, ఆయన కర్ణం కాక ఏదో పేరు అయితే సరే ఆ ఊరు ఆయన పేరు రెడ్డి అనుకుందాం. ఈ రెండు పేర్లతో కూడా వీళ్ళు ఇక్కడ జాబ్ కార్డు దుర్వినియోగం చేసి అనేక చోట్ల వ్యక్తుల్ని, బయట వ్యక్తుల్ని, ఉదాహరణకి ఇక్కడ వీరావులు అని చెప్పేసి ఒక ఆయన కొడుకుగా చూపిస్తూ గుంటూరు బ్రాంచ్లో డబ్బులు పడుతున్నాయి. ఇందాక మనం చెప్పుకున్నాం కొన్ని పేర్లు. ఈ మహాలక్ష్మమ్మ అనే దానికి సంబంధించి దీంట్లో ఉండే వారసుల్లో చాలామంది ఆత్మకూరు, కర్నూలు జిల్లా ఆత్మకూరు బ్రాంచ్కి సంబంధించిన, అదేవిధంగా వెలుగోడు సంబంధించిన బ్రాంచ్కి సంబంధించిన అకౌంట్స్ దీంట్లో నమోదు చేయడం విచిత్రమైన విషయం అనమాట. ఒకటే కాదు, అలానే కాదు, ఇంకా ఆత్మకూరుతో పాటు వెలుగోడుతో పాటు బయటి వ్యక్తులు, ఇక్కడ మనం ఫస్ట్ చెప్పుకున్న ఈ నాసరమ్మ సంబంధించిన దాంట్లో కూడా ఆత్మకూరు సంబంధించిన అకౌంట్స్, వెలుగోడు సంబంధించిన అకౌంట్స్ ఇక్కడ కనపడుతున్నాయి. అంటే ఇక్కడ పనిచేసే అకౌంట్ డబ్బులు పడేది ఏంది? తంగిరాలపల్లె వ్యక్తులకు పెద్దాడు బ్యాంకు లేదా మార్కాపురంలో ఆంధ్ర బ్యాంక్ ఇచ్చారు, ఆంధ్ర బ్యాంకులో పడాలి. ఇక్కడ ఆత్మకూరు అదేవిధంగా వెలుగోడు సంబంధించిన బ్రాంచ్లు ఇక్కడ మనం చూస్తున్నాం రికార్డెడ్గా. ఇది పెద్దాడు మండలం తంగిరాలపల్లిలో జరుగుతున్న ఒక ఘోరమైన చర్య. కేంద్ర ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వ నిధుల్ని గ్రామాల అభివృద్ధికి, గ్రామంలో ఉండే సామాన్య ప్రజలకి ఆహారం ఇచ్చేందుకు, ఆహార భద్రత కోసం ఈ యొక్క పనికి ఆహార పథకంలాగా ఉపాధి హామీ పథకాన్ని పెట్టింది. ఈ పనులన్నీ ఏం చేయాలి? గ్రామానికి ఉపయోగపడే పనులు అంటే చెరువులో పూడిక తీతలు, కాలువలో పూడిక తీతలు, ఇలా చిల్లకంప తొలగించుకోవడము, గుంతలు పూడ్చుకోవడము, నీటి నిల్వలు పెంచుకోవడం, ఇలాంటి రోడ్లు సరి చేసుకోవడం, ఇలా రకరకాల కార్యాలు గ్రామానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలి. ఒక్క పని చేయకపోగా ఒక్కో జాబ్ కార్డు కింద 20,000 రూపాయలు, కనీసం ఒక్కొక్క గ్రామంలో 100 జాబ్ కార్డు ఇట్లాంటి డూప్లికేట్ ఉన్నట్టుగా ఒక సర్వే, ఒక రిపోర్ట్ ఇది. అంటే దగ్గర దగ్గర 20 లక్షల రూపాయలు ఒక గ్రామంలో సంవత్సరానికి స్వాహా చేస్తున్నారు. ఒక పెద్దాడు మండలం చూసుకుంటేనే దాదాపు 19 పంచాయతీలు ఉన్నాయి. హీనపక్షం 1900 కార్డులు గ్రామానికి, ఒక పంచాయతీకి 100 కార్డులు లెక్కేసుకున్న 1900 గ్రామాల్లో 1900 జాబ్ కార్డులు దుర్వినియోగం చేస్తున్నారు. అంటే 1900 జాబ్ కార్డుల మీద 20,000 చొప్పున దాదాపు 20 లక్షల రూపాయలు పెద్దాడు మండలంలో సంవత్సరానికి దుర్వినియోగం జరుగుతుంది. దీంట్లో ఇందాక చెప్పుకున్నట్టు ఈసీ దగ్గర నుంచి TA, FI, APO, PD, APD మొత్తానికి కూడా వాటా అందుతుంది. పీడీ పర్టికులర్గా ఇలాంటివన్నీ కూడా చూసి చూడనట్లు ఉండడం కోసం కమిషన్ తీసుకోవడం. తమాషా ఏంటంటే వీళ్ళే ఈ సోషల్ ఆడిట్ పేరుతోటి వచ్చే అధికారులను కంట్రోల్ చేసుకొని వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ వీళ్ళతోటి అంటే ఏపీఓని బెదిరించేసి మళ్ళా డబ్బులు తీసుకోవడం. ఒక మండల పరిషత్ ఆఫీస్కి వెళ్తే ఎన్ఆర్జీఎస్ అనేది ఉందంటే దాంట్లో ఉండే కుంభకోణాలు అన్నీ ఇన్ని కావు. కేంద్ర ప్రభుత్వమేమో పేద ప్రజల కోసం, ఆహారం లేని వాళ్ళ కోసం, ఆహారం అందించేందుకోసం ఒక అద్భుతమైన ప్రణాళికతోటి ఎన్ఆర్జీఎస్ను అమలు చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా రాజకీయ నాయకులకు, అవినీతి అధికారులకు జోబులు నింపే యొక్క వ్యవస్థగా ఉపాధి హామీ పథకాన్ని తయారు చేశాయి. ఇలాంటి గ్రామాలు పెద్దవాడి మండలంలో కాదు, అన్ని మండలాలు ఉన్నాయి. త్వరలోనే ఇక్కడ తంగిరాలపల్లికి సంబంధించిన వ్యక్తులు చాలా స్పష్టమైన ఆధారాలతోటి అగ్ని ఆఫీస్కి వచ్చి కలవడం జరిగింది. త్వరలో 2-3 రోజుల్లోనే అగ్ని బృందం ఫీల్డ్ విజిట్కి వెళ్ళి అక్కడ ఏ ఏ కుటుంబంలో ఎవరున్నారు, ఈ రెడ్లు బ్రాహ్మణులు రెడ్లు వచ్చారు, రజక ఇంట్లో రెడ్డిట్లు వచ్చారు, ఆత్మకూరోళ్ళు, వెలుగోడోళ్ళు, నంది కొట్టుకూరోళ్ళు ఇక్కడ ఎట్లా చేస్తున్నారు, జాబ్ కార్డ్స్ ఎట్లా వినియోగించుకుంటున్నారు, వీటన్నిటిపైన ఫీల్డ్ రిపోర్ట్ తీసుకోవడం జరుగుతుంది. ఎన్ఆర్జీఎస్ యొక్క రాష్ట్ర అధికారులు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా అగ్ని బృందం దీనిపైన ఫిర్యాదు చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో ఎన్ఆర్జీఎస్ సిస్టమేటిక్గా జరగాలనా లేదా ఆగిపోవాలనా అనేది కూడా ప్రజలందరూ ఆలోచించాలా. ఎందుకంటే కొంతమందికి ఇది పలహారంలాగా మారి చాలామంది నోట్లో మట్టి కొట్టే వ్యవస్థగా ఉపాధి హామీ పథకం మారింది. దీనిపైన ప్రజలు కూడా ఎమరపాటుగా ఉండకుండా జాగ్రత్తగా ఉండి ఆయా గ్రామాల్లో ఇలా తప్పుడు నివేదికలతోటి, తప్పుడు రిపోర్టులతోటి డబ్బులు స్వాహా చేస్తున్న పరిస్థితులు ఉంటే వెంటనే అగ్నికరణానికి మీరు ఆధారాలు ఇస్తే ఖచ్చితంగా దాన్ని పబ్లిక్లో తీసుకుపోయేందుకు మా ఛానల్ పనిచేస్తుంది. ఫీల్డ్ విజిట్ కూడా చేసి నిజానిజాలు నిగ్గు తెలుస్తుంది. Thank you for watching Agni analysis.